ఏలూరు నగరంలో తుఫాన్ ప్రభావ పరిస్థితులను సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు సంసిద్ధంగా ఉండాలని, ఇందుకోసం నిర్విరామంగా శ్రమించాలని కార్పొరేషన్ అధికారులను ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ఆదేశించారు. మోంతా తుఫాన్ ఎఫెక్ట్తో వర్షాలు ప్రారంభమైన నేపథ్యంలో ముందస్తుగా నగరంలో చేపట్టాల్సిన రక్షణ చర్యలపై ఏలూరులోని మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో సంబంధిత అధికారులతో ఎమ్మెల్యే చంటి రివ్యూ మీటింగ్ నిర్వహించారు. ప్రధానంగా ఏలూరు 1 టౌన్, 2 టౌన్లోని లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు 2 పాఠశాలల్లో పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయాలని అధికారులను ఎమ్మెల్యే చంటి ఆదేశించారు. అలాగే తుఫాన్ ప్రభావంతో ఎదురయ్యే విపత్తును ఎదుర్కొనేందుకు 4 ప్రత్యేక బృందాలను కూడా అందుబాటులో ఉంచినట్లు చెప్పారు. ఎట్టి పరిస్థితుల్లో రానున్న 48 గంటల పాటు అధికారులు, సిబ్బంది మరింత అప్రమత్తంగా ఉండాలని, ప్రజలకు అందుబాటులో ఉండాలని ఎమ్మెల్యే చంటి సూచించారు. సమావేశంలో ఇడా chairman Peddaboina Sivaprasad, corporation commissioner A Bhanupratap, cooption సభ్యులు చోడ వెంకటరత్నం, ఎస్ఎంఆర్ పెదబాబు, అదనపు commissioner D Srinivas, deputy commissioner Sivareddy, ME Surendrababu తదితరుల అధికారులు పాల్గొన్నారు.
ఉన్నట్టుగా ఉన్నట్టయితే తీసుకున్నందుకు మనకి ఇది వస్తుంది. ఎంత పని చేసి మన నీళ్లు నిల్వ ఉండిపోయేటట్టు చేస్తే ప్రజలు ఇదేనా? అది.
Sir, okay sir, ready sir.
అందరికీ నమస్కారం అండి. నేను మున్సిపల్ కమిషనర్ని మాట్లాడుతున్నాను. ఈరోజు మెంతా తుఫాను ఎఫెక్ట్ స్టార్ట్ అయింది ఏలూరు నగరంలో. ఆల్రెడీ వర్షం స్టార్ట్ అయింది. రేపు ఎక్కువగా వర్షము, గాలి ఉండేటువంటి అవకాశం ఉంది. ఈ సందర్భంగా గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ సభ్యులందరూ కూడా కార్పొరేషన్ ఆఫీస్కి వచ్చి అందరు అధికారులు, సిబ్బందితోటి రివ్యూ చేయడం జరిగింది. ఈ సందర్భంగా 1 టౌన్లో, 2 టౌన్లో రెండు ప్రాంతాల్లో కూడా ఏదన్నా ముంపు ప్రాంతాలకు గురైతే ప్రజల్ని ఇమీడియట్గా అక్కడ షిఫ్ట్ చేయడానికి 2 స్కూల్స్ కూడా ఐడెంటిఫై చేసి పెట్టుకున్నాము. అదనంగా ఒక 4 టీంలు కూడా ఏర్పాటు చేసుకున్నాము. ఎక్కడ చెట్టు పడ్డా కానీ, కరెంటు స్తంభం ఒరిగినా కానీ ఇమీడియట్గా విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో ఆ వర్క్ అటెండ్ అయ్యి క్లియర్ అయ్యే విధంగా సిబ్బంది అంతా కూడా సిద్ధంగా ఉన్నాము. ఇక ఎక్కువ వర్షం వచ్చి రోడ్లు నీట మునిగేటువంటి పరిస్థితి లేకుండా ఇప్పుడే అన్ని రకాల 200 మిషన్స్ తోటి అన్నిటితోటి కూడా అవుట్ ఫాల్ డ్రైన్స్ అన్నీ కూడా క్లీనింగ్గా ఉన్నాయి. ఇంకా మొన్న వర్షాలకు కొట్టుకురావడంతో వాటిని కూడా క్లీన్ చేస్తూ ఉన్నాము. ఈ రాబోయేటువంటి తుఫాన్ని ఎఫిషియెంట్గా ఫేస్ చేసి ఎక్కడ కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా బయటకు రావడానికి అందరం సిబ్బంది కూడా నిర్విరామంగా కృషి చేయడానికి సిద్ధంగా ఉన్నాం. Thank you అండి.